ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు, అంటే Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఏ టైం నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి, ఇంకా నడక మార్గాల యొక్క సమయాలు ఏంటి, అండ్ అలాగే శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎప్పుడు ఆ సేవకు రిపోర్ట్ చేయాలి, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ video రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నాగబాబు గారు సర్వదర్శనం టోకెన్లు ఏ టైం నుంచి ఇస్తున్నారు ఉదయం చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ఎటువంటి టికెట్స్ ని అడ్వాన్స్ గా బుక్ చేసుకోకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి Tirupati లో త్రీ ప్లేసెస్ లో Offline SSD అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతి రోజు భక్తులకి Offline SSD టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకెన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ టోకెన్స్ ని జనవరి ఇరవై ఐదవ తేదీ రథ సప్తమి కారణంగా జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు తేదీల్లో ఆఫ్లైన్ లో టోకెన్స్ ఇవ్వకుండా రద్దు చేశారు. తిరిగి జనవరి ఇరవై ఏడవ తేదీ దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ని ఆ ముందు రోజు అనగా జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం పునఃప్రారంభించారు. జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి టోకెన్స్ ఆఫ్లైన్ లో ఇవ్వడం పునఃప్రారంభించిన తరువాత ఒక్కో రోజు ఒక్కో టైం కి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. జనవరి ఇరవై ఆరవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నిన్న అంటే జనవరి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు అనగా జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇరవై ఆరో తేదీ ఒక టైంలో ఇచ్చారు, ఇరవై ఏడో తేదీ ఒక టైంలో ఇచ్చారు, ఈ రోజు అంటే ఇరవై ఎనిమిదో తేదీ ఒక టైంలో ఇచ్చారంటే ఓవరాల్ గా భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎవరైతే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు దీనిని గమనించుకొని ఉదయం పదకొండు గంటల కల్లా Tirupati లోని మూడు ప్లేస్ లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఈ టోకెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టోకెన్స్ తీసుకోవాలి అంటే ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్ ని క్యారీ చేయండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఫోటో, మీ ఆధార్ నెంబర్ ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ ని తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అంతేకాని మొబైల్లో ఆధార్ ఉంది, మొబైల్లో ఆధార్ చూపించి మేము టోకెన్స్ తీసుకోవచ్చా అంటే మొబైల్లో ఆధార్ కార్డ్ అనేది యాక్సెప్ట్ చేయరు. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం పన్నెండు సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే ఆధార్ కార్డ్ అనేది చూపించి ఈ టోకెన్స్ అనేవి తీసుకోవాలి. అయితే మీ ఫ్యామిలీలో ఎంత మంది ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో అంతమంది కూడా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఎవరికి వాళ్ళే ఆ టోకెన్ తీసుకోవాలి. ఎందుకంటే కౌంటర్ వద్ద మీ ఆధార్ కార్డును మీరు సబ్మిట్ చేశాక ఆధార్ నెంబర్ ని ఎంటర్ చేసుకుని అప్పటికప్పుడే మీ ఫోటోని లైవ్ లో క్యాప్చర్ చేసుకుని మీకు ఎస్ఎస్డి టోకెన్ ఇస్తారు. మీకు ఇచ్చే టోకెన్ లో మీ ఫోటో కూడా ఉంటుంది. సో ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే Tirupati లో ఇచ్చే Offline SSD and దివ్య darshanam tokens అనేవి రేపు దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుంది. Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రదేశాల్లో మీరు ఎక్కడ Offline SSD token తీసుకున్నా నడక మార్గాల్లో నడిచైనా Tirumala కి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా Tirumala కి చేరుకోవచ్చు. అంటే వన్స్ మీరు ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా Tirumala కి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. కానీ భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్నటువంటి భక్తులు మాత్రం ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళాలి. ఆ నడక మార్గంలో పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి, అప్పుడే ఆ టోకెన్ వ్యాలిడ్ అవుతుంది. ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్న భక్తులు మీరు టోకెన్ తీసుకున్న వెంటనే అంటే టోకెన్ తీసుకున్న రోజే Tirumala కి చేరుకోవచ్చు. కానీ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మీ టోకెన్ మీద ఏ తేదీ అయితే దర్శనంకి మెన్షన్ చేసి ఉంటారో ఆ తేదీ మాత్రమే మీరు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ హేమంత్ గారు, శ్రీవారి సేవ రిపోర్ట్ వన్ డే బిఫోర్ చేయాలా మ్యామ్? నాకు ఫిబ్రవరి థర్డ్ నుంచి సేవ వచ్చింది అక్క, ఎప్పుడు రిపోర్ట్ చేయాలి అని అడుగుతున్నారు. Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీనైతే సెలెక్ట్ చేసుకుని ఏడు రోజుల సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ ఉదయం Tirupati కైనా Tirumala కైనా చేరుకొని ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి మూడవ తేదీకి మీరు సేవని బుక్ చేసుకున్నారు కాబట్టి, అంటే ఫిబ్రవరి మూడో తేదీ నుంచి ఏడు రోజుల సేవని మీరు బుక్ చేసుకున్నారు కాబట్టి ఫిబ్రవరి మూడో తేదీ ఉదయమే Tirupati లో మీరు బుక్ చేసుకుని ఉంటే Tirupati లోని విష్ణు నివాసంలో రిపోర్ట్ చేయాలి. లేదు Tirumala శ్రీవారి సేవని బుక్ చేసుకుని ఉంటే ఫిబ్రవరి మూడో తేదీ ఉదయమే మీరు Tirumala కి చేరుకొని సేవా సదన్ టూ లో ఆ సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే Tirupati Tirumala శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు ఏ తేదీని మీరు సెలెక్ట్ చేసుకొని సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ ఉదయం మీరు సేవకు రిపోర్ట్ చేయాలి. కానీ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం ఏ తేదీని సెలెక్ట్ చేసుకుని ఆ పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు Tirumala కి చేరుకొని సేవా సదన్ టూ లో రిపోర్ట్ చేయాలి. అలాగే నెక్స్ట్ పద్మావతి గారు, మేము జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో శ్రీవారి సేవ కంప్లీట్ చేశాము, అగైన్ మేము ఏప్రిల్ శ్రీవారి సేవకి eligible or not please tell me అని అడుగుతున్నారు. మీరు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో అంటే ఈ నెలలో శ్రీవారి సేవ అనేది కంప్లీట్ చేశారు. మీరు ఏడు రోజుల సేవలో గాను చివరి రోజు ఏ తేదీలో అయితే సేవ చేశారో ఆ తేదీ నుంచి మూడు నెలల తరువాత మాత్రమే మళ్ళీ మీరు శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారండి. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి పదహైదో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఏడు రోజుల సేవలో మీరు పాల్గొన్నారు. మీ చివరి తేదీ ఏది? జనవరి ఇరవై ఒకటో తేదీ. ఆ తేదీ నుంచి మూడు నెలల తరువాత మాత్రమే మళ్ళీ మీరు శ్రీవారి సేవని బుక్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అంటే మీరు సేవను ఆల్రెడీ కంప్లీట్ చేశారు కాబట్టి మీ సేవ చివరి డేట్ ఏ తేదీ అయితే ఉందో ఆ తేదీ నుంచి మీరు మూడు నెలలు కౌంట్ చేసుకుని ఆ తరువాత మీరు శ్రీవారి సేవని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ సాయి కృష్ణ గారు, హలో అక్క, ప్రెసెంట్ రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అలిపిరి అండ్ శ్రీవారి మెట్లు టైమింగ్స్ చెప్పరా? వన్ డే బిఫోర్ టోకెన్ ఉంటేనే అలో చేస్తారా బై వాక్ అని అడుగుతున్నారు.
అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాలలో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని కేవలం మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అలో చేస్తున్నారండి. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు నడిచి వెళ్లడానికి అనుమతించడం లేదు. అయితే శ్రీవారి మెట్టు మార్గంలో కావచ్చు, అలిపిరి నడక మార్గంలో కావచ్చు, నడిచి వెళ్లే భక్తులకి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. మీ వద్ద ఎటువంటి దర్శనం టికెట్ ఉన్నా, ఒకవేళ ఎలాంటి దర్శనం టికెట్ లేకపోయినా మీరు నడక మార్గాల్లో నడిచి తిరుమలకు వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళవచ్చు. అండ్ ఈ రోజు టోకెన్ ఉందా లేదా ఈ రోజుకు సంబంధించి దర్శనం టికెట్ ఉందా, రేపటికి సంబంధించి దర్శనం టికెట్ ఉందా అనేది ఎవ్వరూ మీకు అక్కడ చెక్ చేయరు. మీ దగ్గర దర్శనం టికెట్ ఉన్నా సేమ్ డే టికెట్ కావచ్చు, నెక్స్ట్ డే కి టికెట్ కావచ్చు, ఒకవేళ ఎటువంటి దర్శనం టికెట్ లేనటువంటి భక్తులు కావచ్చు, ఎవరైనా కూడా అలిపిరి అండ్ శ్రీవారి మెట్టు మార్గంలో ఈ టైమింగ్స్ ప్రకారం నడిచి వెళ్ళవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతి రోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. సో ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులు ఆ లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్స్ లో కూడా జాయిన్ అయ్యి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ శారదా గారు ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్ కి త్రూ శ్రీవాణి టికెట్ దర్శనం చేసుకోవాలి అంటే టికెట్ ప్రైస్ ఎంత పే చేయాలి చెప్పండి లక్ష్మి గారు అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలి. అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీలో మొత్తం four members Srivani trust ticket book చేసుకోవాలి అంటే ఒక్కొక్కరికి పదివేల చొప్పున నలుగురికి నలభై వేల రూపాయలు శ్రీవాణి ట్రస్ట్ కి డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున నలుగురికి రెండు వేల రూపాయలు, అంటే టోటల్ గా నలభై రెండు వేల రూపాయలతో మీరు నలుగురికి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పేరెంట్స్ తో పాటుగా ఈ దర్శనంకి కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఐడి ప్రూఫ్స్ అంటే ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ క్యారీ చేయాలి. అలాగే నెక్స్ట్ శ్రీజ గారు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఎక్స్ట్రా మనీ కట్ అయిపోతుంది అండి, మళ్ళీ రీఫండ్ వస్తుంది అని అంటున్నారు. రీఫండ్ మనీ ఎక్కడ చెక్ చేసుకోవాలి మ్యామ్ అని అడుగుతున్నారు. మీరు అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు రూమ్ అమౌంట్ తో పాటుగా కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది పే చేయాలి. అంటే వంద రూపాయల రూమ్ ని మీరు బుక్ చేసుకుంటున్నారు అనుకోండి, ఆ రూమ్ కి ఐదు వందల ఒక్క రూపాయి కాషన్ డిపాజిట్ పే చేయాలంటే టోటల్ గా ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలి. అలా మీరు అమౌంట్ పే చేసి ఆ రూమ్ ని బుక్ చేసుకున్న తర్వాత మీరు రూమ్ బుక్ చేసుకున్న తేదీలో మీ టైం స్లాట్ ప్రకారం Tirumala కి చేరుకొని ఏఆర్పి కౌంటర్ దగ్గర అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకొని మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవుతారు. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యి తిరిగి ఆ రూమ్ చెక్అౌట్ చేశాక అంటే రూమ్ ఖాళీ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది రీఫండ్ అవడం జరుగుతుంది. ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ లో రీఫండ్ కాలేదు అంటే అలాంటప్పుడు two to three bank working days లో ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అవడం జరుగుతుంది. ఒకసారి మీ బ్యాంక్ స్టేట్మెంట్ ని చెక్ చేసుకోండి. లేదు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ విధానం ద్వారా కూడా caution deposit amount refund status అనేది చెక్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ నరేష్ గారు హోమం టికెట్స్ తీసుకున్న టూ మొదటి గడప దర్శనం ఇస్తారా అండి అని అడుగుతున్నారు. హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు three hundred rupees queue line లో వెళ్లి స్వామి వారిని నార్మల్ దర్శనం అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం మాత్రమే చేసుకోవచ్చు. మొదటి గడప దర్శనం అనేది ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.